హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరికీ ఒక మంచి మాట. సముద్రం అందరికీ ఒకటే, కానీ ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి, వల వేయటం వచ్చిన వాడికి చేపలు దొరుకుతాయి, నిలబడి చూసేవారికి మాత్రం కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే, అందరికీ ఒకటే, కాకపోతే మన ప్రయత్నాన్ని బట్టి విజయం చేకూరుతుంది ఫ్రెండ్స్. ఏమంటారు? గొప్పతనం అంటే ఏంటో సంపాదించడం కాదు ఫ్రెండ్స్, మన మాట వల్ల కానీ, చేతుల వల్ల కానీ, మన చేతల వల్ల కానీ ఎవరిని హింసించకూడదు, నొప్పించకూడదు. బ్రతకగలిగితే మనం గొప్ప వాళ్ళమే. అలా చేయకుండా బ్రతకగలిగితే మనం చాలా గొప్ప వాళ్ళమే అవుతాం ఫ్రెండ్స్. ఇది నా మనసులోని మాట. మరి మీరేమంటారు? ఏంటి జ్యోతి సిస్టర్ ఏం మాట్లాడకుండా ఏంటేంటో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, రీసెంట్గా నా ఫ్రెండ్కి ఇలా ఒక బాధ అనేది కలిగిందంట, నాతో షేర్ చేసుకుంది. ఏదన్నా ఒక మోటివేషనల్ మాట అనేది నీ ఛానల్లో నా గురించి మాట్లాడవే అంటే ఇలా మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇష్టమైతే ఇంకా ఉంది వినండి, లేదంటే స్కిప్ చేయండి. నెక్స్ట్, చేయి జారిన బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రావు ఫ్రెండ్స్. ఒకటి గుర్తుంచుకోవాలి లైఫ్లో, చేయి జారిన బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రావు అన్నమాట. అందుకే బంధాన్ని, అనుబంధాలను కోల్పోయే ముందు, ఎదుట వారిని ఒక్క మాట అనే ముందు బాగా ఆలోచించడం మంచిది అని నా అభిప్రాయం. అవునా కాదా? ఏమంటారు ఫ్రెండ్స్? చెప్పండి మీరే. ఈరోజు నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, కానీ నా దగ్గర డబ్బు కన్నా విలువైన ప్రేమని పంచే బంధాలు ఉండొచ్చు. రేపు నీ దగ్గర బంధాలు ఉండొచ్చు, నా దగ్గర దూరమైపోవచ్చు, నా దగ్గర డబ్బు ఉండొచ్చు, కానీ మన దగ్గర ఏది శాశ్వతం కాదు. మనకు మనమే మనం ఏర్పాటు చేసుకున్న కొన్ని బంధాలు మాత్రమే మన దగ్గర శాశ్వతంగా మిగిలిపోయి ఉంటాయి. అవునా కదా ఫ్రెండ్స్? ఏమంటారు? కామెంట్ చేయండి. అవును, ఏంటి జ్యోతి సిస్టర్ ఏదేదో మాట్లాడుతున్నారు, అక్కడ ఏదో చేస్తున్నారు అనుకుంటున్నారా? అక్కడైతే బూందీ అయితే పోస్తున్నా ఫ్రెండ్స్ నేను. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బూందీ అయితే పోస్తున్నా అన్నమాట. ఇది ఎప్పటి వీడియో అనుకుంటున్నారు? పండగప్పుడు వీడియో ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఇది ఎక్కడ ఏ మూలన దాగుందో అర్థం కావట్లే. ఈరోజు సండే కదా, బూజు దులుపుదామని ఇల్లంతా బూజు దులిపేసి, ఈ ఫోన్ కూడా మొత్తం వీడియోస్ అన్నీ బూజు దులుపుదామని దులుపుతూ దులుపుతూ ఉంటే ఎక్కడో మూల దాక్కొని ఉందన్నమాట ఈ వీడియో. సో ఈ వీడియో అలా కష్టపడి తీశారు మా హస్బెండ్. నేను బూందీ పోస్తుంటే ఎందుకు అలా వేస్ట్గా పడేయాలి, ఎందుకు అలా వేస్ట్గా డిలీట్ చేయాలి, వద్దు దీన్ని యూజ్ చేసుకుందాం అనేసి ఒక మాట, ఎట్లాగో నా ఫ్రెండ్ ఇలా అడిగింది కదా, సో తన కోసం ఈ వీడియోని అయితే యూజ్ చేద్దాం అనేసి ఇప్పుడు తన కోసం ఈ వాయిస్ ఎవరైతే ఇస్తున్నా అనమాట, ఆ మాటలు అయితే మాట్లాడాను. ఇక్కడైతే బూందీ పోసాను నేను ఒక్కదాన్నే పోసాను, మా సార్ వీడియో తీస్తున్నారు. పక్కన చూడండి మా పాప అయితే ఫోన్ చూసుకుంటూ ఉందన్నమాట. ఈ బూందీ పోసింది హద్దు, కానీ అందులో తాలింపు పెట్టాల, ఒక చెక్క చేయలే. చెక్క చేద్దాం అనుకున్నాం, చెక్క చేయలే. తాలింపు పెడదాం అనుకున్నాం, తాలింపు పెట్ట. కానీ అప్పుడు పోసిన ఈ బూందీని నేను చెక్క ఎప్పుడు చేశానంటే స్కూల్స్ అయితే ఓపెన్ అయిన తరువాత చెక్క చేశాను అనమాట. ఇంకా కొంచెం అయితే తాలింపు పెట్టేసి కొంచెం అయితే చెక్క అయితే చేశాను అనమాట. ఒక 2 కిలోల వరకు అయితే బూందీ అయితే పోసాము. అమ్మ వాళ్ళకి 1 కిలో వరకు ఉంచేసి ఇంకా మేము 1 కిలో వరకు అయితే తెచ్చుకున్నాం అనమాట ఫ్రెండ్స్. మరి మీరేమేం పిండి వంటలు చేసాము? మేమైతే అరిసెలు చేసాము, బూందీ పోసాము, బూందీ చెక్క చేసాము, చక్రాలు చేసాము అన్నమాట. ఇంకంతే ఫ్రెండ్స్, చిన్న చిన్నగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అప్పటి వరకు తినే పకోడీ, చికెన్ పకోడీ, పూర్ణాలు అలాంటివి కూడా చేసుకున్నాం అన్నమాట. అందులో మాకైతే 1 వీక్ హాలిడేస్ ఇచ్చారనే కానీ హాలిడేస్ ఎంజాయ్ చేసిందే లేదు ఫ్రెండ్స్. ఏంటంటే హాలిడేస్లో మా పిల్లల బర్త్డేస్ చూసారు కదా, వీడియోస్ అయితే వచ్చాయి. ఒక్కసారి ఎవరైనా చూడకపోతే ఒకసారి మన వీడియోస్లోకి అయితే వెళ్ళి చూడండి. మా బాబుది పాపది బర్త్డేస్ అయితే వచ్చాయి. జనవరి 14 బాబుది, జనవరి 18 పాపది అయితే బర్త్డేస్ ఫ్రెండ్స్. సో హాలిడేస్లోనే వచ్చాయి కాబట్టి ఇంకా మేము ఎటు వెళ్ళటానికి లేదు, ఏమీ ఎంజాయ్ చేయడం లేదు. వాళ్ళ బర్త్డేకి సంబంధించిన షాపింగ్ అని అవని ఇవని కొనటం, తిరగటం, వాళ్ళ బర్త్డేస్ని ఎంజాయ్ చేయించడం ఇవే సరిపోయిందనమాట. నెక్స్ట్ ట్రిప్ అయినా ప్లాన్ చేయాలన్నమాట. మేము ఎక్కడికో వెళ్దాం అనుకున్నాం, చర్చికి లాంగ్ టూర్ వేద్దాం అనుకున్నాం, చర్చి ప్లాన్ కూడా చేసాం. రేపు వెళ్దాం అనుకున్నా ముందు రోజే క్యాన్సిల్ చేసుకున్నాం అనమాట. అన్ని ఏర్పాట్లు చేసుకుని లాంగ్ ట్రిప్ అని, ఇంకా బర్త్డేస్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి. సో ఇంకా చూడాలి సమ్మర్ కూడా, ఓకేనా. మరి మీరేమేం పిండి వంటలు చేశారు ఫ్రెండ్స్ ఈ సంక్రాంతికి? నేనైతే అటు మంటకి చెయ్యి పెయిన్, మంట వస్తుంది కదా, బూందీ పోస్తుంది, అందుకని అటు ఇటు గిరా గిరా తిరుగుతున్నాను అనమాట. అటు పొగ వస్తుంది, మంట వస్తుంది, మళ్ళీ ఇటు వచ్చానమాట. ఇటు వస్తే ఇటు పొగ వస్తుంది, ఇటు మంట వస్తుంది. నా తిప్పలు తిప్పలు కాదు ఫ్రెండ్స్, ఈ గ్యాస్ పొయ్యిలు వచ్చిన దగ్గర నుంచి ఆ కట్టెల పొయ్యి అలవాటు తప్పి, గ్యాస్ మీద వంటలు చేసి చేసి కట్టెల అలవాటు తప్పి ఇంక ఇలా అయితే నన్ను ఇబ్బంది పెట్టిందన్నమాట. అస్సలు రావట్లేదు ఫ్రెండ్స్, మంటకి ఎత్తిపోతున్నాయి కళ్ళు అయితే పొయ్యి దగ్గర కూర్చుంటే. అసలే మనకి 4 కళ్ళు ఆయా. సో ఇంకా మా సార్ అయితే ఎలా వస్తుంది ఏంటనేసి చెక్ చేస్తున్నారనమాట. బాగానే వచ్చింది, మరీ అంత గుండ్రంగా అయితే పోయకపోయినా కొన్ని తోకలు తోకలుగా అయితే పర్ఫెక్ట్గా అయితే పోసాను బూందీ అయితే. తోకలు తోకలుగా ఉన్నా కానీ బూందీ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందని అనుకుంటున్నా.
కానీ నేను అంత ఎక్స్పర్ట్ని అయితే కాదు, ఇంకా పర్ఫెక్ట్గా పోసే వాళ్ళు అయితే ఉంటారు. స్వీట్ షాప్ స్టైల్లో కాకపోయినా నా స్టైల్లో అయితే బూందీ అయితే పోసాను. అదైతే ఆగట్లేదు, తినేస్తున్నారు. చెక్క కూడా తినేస్తున్నారు పిల్లలు, మంచిగా వచ్చింది. ఈరోజు ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి ఇది సండే ఫ్రెండ్స్. ఈరోజు అయితే ప్రశాంతంగా ఇంట్లో ఉన్నా, అందుకనేసి ఇంకా వీడియో అయితే ఎడిట్ చేసి చూసుకొని ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడే ఒకసారి బ్యాక్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి జ్యోతి సిస్టర్కి. డైలీ షార్ట్స్, వీడియోస్, లైవ్స్ అన్నీ పెడుతూ ఉన్నారు. జ్యోతి సిస్టర్కి సపోర్ట్ చేయండి. డైలీ వ్లాగ్స్ పెడుతున్నారు. తన యొక్క లైఫ్ని, తన పిల్లల్ని, తన హస్బెండ్ని ఎలా చూసుకుంటుంది, ఏంటి ఇంట్లో ఎలా ఉంటారు, ఏంటి ఏమేం చేస్తూ ఉంటారు, వాళ్ళ యొక్క లైఫ్ని, మా యొక్క లైఫ్ని మాత్రమే చూపిస్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నన్ను కొంచెం ముందుకు తీసుకువెళ్ళండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.